ప్రమాణాల మెరుగుదలకై, విద్యార్థుల యొక్క ప్రగతి సాధనకై ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు నేను సైతం అంటూ మరి ఈ
ఈ స్కూలు మనకి ఇచ్చినటువంటి హెచ్ఎం గారికి, పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులండి. ఈ స్కూళ్ళకి కేటాయించారు. దీనివల్ల పిల్లలకి ఇంకా.
మరి సందర్భంగా విద్యార్థులు కూడా ప్రసంగించదలిచారు.
Yes, respected teachers and my dear students, a very warm good morning to one and all. My name is Mahalakshmi from ninth class. Today is an auspicious day and we receive the lab equipment from our respected M P sir. It is a great opportunity for the government school students to flourish well in science and technology. Such an such an equipment from M P Labs. We thank from bottom of our hearts from for providing us. This is the first time in the history of A P the we the government school students such getting are getting lab equipments. So we are thankful for M P sir for giving me this opportunity. Thank you, sir.
School H Ms, teachers, అందరికంటే ఇంపార్టెంట్ మన స్టూడెంట్స్కి అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఇక్కడ రావడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. Taking part in this very good initiative started by M P గారు. ఎందుకంటే స్కూల్లో నాకు రెండే ఫేవరెట్ క్లాసెస్, ఒకటి పీటీ సబ్జెక్ట్ ఉన్నా లేదా స్పోర్ట్స్ ఉన్నా, సెకండ్ది ల్యాబ్కి వెళ్ళడం. ఎందుకంటే ఎంతసేపు క్లాస్లో కూర్చోబెట్టి బోర్డు పైన ఎక్స్ప్లెయిన్ చేసి బుక్స్లో రాపించినా అది మనకి గుర్తుండదు, దాన్ని అప్రిషియేట్ చేయము. ఒక సింపుల్ కెమికల్ ఈక్వేషన్ కూడా అసలు what is the chemical, chemical equation అంటే ఏంది, రియాక్షన్ అంటే ఏంది, దాన్ని ప్రాక్టికల్గా ల్యాబ్లో వెళ్ళి చూపిస్తే చిన్నపిల్లలలో ఉన్న క్రియేటివిటీ స్పార్క్ ఇంకా ఎట్లా ఇంకా వేరే ఏ మీన్స్లో కూడా అది రాదు. So I'm so happy that ఏలూరులో ఇట్లా ఫిఫ్టీ స్కూల్స్లో మనం ల్యాబ్స్ పెడుతున్నామని. I really hope teachers అందరూ కూడా దీన్ని బాగా యూజ్ చేసుకొని, ఇప్పుడు మీ అందరికీ డిజిటల్ ప్యానల్స్ కూడా ఉన్నాయి, సో ల్యాబ్లో పెట్టండి, మంచిగా వీడియో చూపించండి, పిల్లల చేతులతో చేపియండి. It's no over statement that వాళ్ళ ఫ్యూచర్ని మీరు మారుస్తున్నారు. ల్యాబ్ని కరెక్ట్గా చూపించారంటే ఖచ్చితంగా వీళ్ళందరికీ సైన్స్ పైన, క్యూరియాసిటీ పైన ఎక్కువ ఇంట్రెస్ట్ పెరుగుతుంది. వీళ్ళందరి కెరియర్లో ఫ్యూచర్లో ఏమవుతాం అనేది just because of that small experiment ల్యాబ్లో చూసి దాన్ని బట్టి వాళ్ళు బయాలజీ నచ్చితే డాక్టర్ అవుతామా, లేదా ఇంజనీరింగ్ నచ్చుతుందా, లేదా do they want be a scientist, అవన్నీ ఆ ల్యాబ్లో ఉండే ఫోర్ వాల్స్లో డిసైడ్ అవుతాయి. So this is not a small thing, this is extraordinary. ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్లో కూడా మనం ఇట్లాంటి ఫుల్లీ ఎక్విప్డ్ ల్యాబ్స్ క్రియేట్ చేయడానికి ట్రై చేయాలి. నేను ఇప్పుడే ఆ లిస్ట్ ఆఫ్ ఎక్విప్మెంట్ చూస్తున్నా, ఎండ్ టు ఎండ్ ప్రతి ఒక్కటి ఉంది.
ఫిజిక్స్ రిలేటెడ్, బయాలజీ, కెమిస్ట్రీ ఏది నేర్చుకోవాలన్నా ఉంది. అండ్ లాస్ట్లీ my appeal పిల్లలకి, చాలాసార్లు మనము అటెన్షన్ పే చేయకుండా క్లాసులు కానిచ్చేస్తుంటాం. అట్లా చేయొద్దు. క్లాస్ విన్ విన్న వినండి. ల్యాబ్లో కూడా డూ.
మరి స్వయంగా గౌరవ మన పార్లమెంట్ సభ్యుల వారు, అదేవిధంగా అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచేటువంటి గౌరవ ఎస్పీ గారు, జేసీ గారు, మరి వీరి చేతుల మీదుగా విద్యార్థి సత్కారాన్ని పొందారు. Chiranjeevi Akhila, senior inter B I P C, eight ninety one marks. ఈ చిత్రాన్ని స్టూడెంట్స్ అంతా కూడా మీ పేరెంట్స్ యొక్క డిపిగా ఈ ఫోటో పెట్టుకోండి.
ఇక్కడికి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. ఇవాళ మీరు చూస్తే స్టూడెంట్స్ అందరూ కూడా మన ఏలూరు కాన్స్టిట్యున్సీలో చాలా వరకు స్కూల్స్లలో స్టూడెంట్స్ చాలామంది చదువుకుంటున్నారు. ఇవాళ రాజకీయ నాయకులతో పిల్లలతో ఏం పని అని అనుకోవచ్చు. ఇవాళ నేను రాజకీయ నాయకుడు కాకముందు నేను ఒక స్టూడెంట్ని, మీలాగనే చదువుకున్నాను. నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నేను కూడా స్కూల్లో చాలా నాటి స్టూడెంట్. బట్ కంప్యూటర్ సైన్స్ అంటే, కంప్యూటర్ అంటే చాలా ఇంట్రెస్ట్. మా స్కూల్లో చిన్న స్కూలు, ఎక్కడో కర్ణాటకలో చదువుకున్నాం మేము. కర్ణాటకలో చదువుకున్న స్కూలు ఎక్కడో చిన్న గ్రామంలో మా ఫాదర్ వాళ్ళు వీళ్ళందరూ కష్టపడుతుంటే ఒక చిన్న స్కూల్లో చదువుకునేటోళ్ళం. బట్ కంప్యూటర్ అంటే ఇంట్రెస్ట్ ఉండేది. బట్ కంప్యూటర్ అవైలబుల్ ఉండేది కాదు. ఒక కంప్యూటర్ కొనుక్కోవాలన్నా మా ఫాదర్ కొనియాలన్నా కూడా వాళ్ళకి పెద్ద పని. అప్పుడు ఎవరన్నా కంప్యూటర్ తెచ్చిస్తే అది ఎలా ఉంటుందో చూడడానికి పోయేటోళ్ళం. ఏదైనా స్కూల్స్లలో కంప్యూటర్స్ ఉంటే ఫ్రెండ్స్ లేకుంటే ఎవరినైనా పట్టుకుంది కంప్యూటర్ చూడడానికి వెళ్ళేటోళ్ళం. అలాంటిది ఇవాళ మాకు స్కూళ్ళల్లో చదువుకున్నప్పుడు ఇంకా కొన్ని ఫిఫ్త్ సిక్స్త్ స్టాండర్డ్కి వచ్చేటప్పటికెల్లా మా ఫాదర్ కూడా ఆర్థికంగా కొంచెం ఆయన కూడా ఇది అవ్వడం వల్ల మంచి, నాకు చిన్నప్పటి నుంచి కంప్యూటర్ అంటే చాలా ఇంట్రెస్ట్. మాకు సిక్స్త్ సెవెంత్ స్టాండర్డ్లో మేము ఒక స్కూల్కి వెళ్తే అక్కడ కంప్యూటర్ ల్యాబ్ లేకపోయి ఉండింది. అక్కడ కంప్యూటర్ ల్యాబ్ పెట్టాలని మేము ప్రిన్సిపాల్ని అడిగితే అది చైర్మన్తో మాట్లాడి చైర్మన్ ఒప్పుకోకపోతే మళ్ళీ మేము అందరము స్టూడెంట్స్ అందరం వెళ్ళి చైర్మన్ మాట్లాడితే ఒక్క కంప్యూటర్ ఇచ్చారు.
ప్రధానోపాధ్యాయుల వారిని గౌరవ ఎస్పీ గారిని సత్కరించే కనుక విద్యార్థులతో ఎప్పుడు కూడా ఇంటరాక్ట్ అవుతూ వారికి చక్కని సూచనలు, సలహాలు సత్కరించడం జరుగుతూ ఉంది. ఎంతో ప్రేమతో రెండు కోట్ల రూపాయల వ్యయంతో మరి విద్యా ప్రమాణ ఎంతో ఉన్నతమైనటువంటి ఆశయాలతో విద్యార్థుల యొక్క భావి మ్యాథమెటిక్స్ అండ్ సోషల్ కార్పొరేట్ పాఠశాలలో చూసేటువంటి ఈ యొక్క.